హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Vasanth culture Telugu. ఈరోజు నా కంటెంట్ వచ్చేసి లాస్ట్ వీడియోలో మీరు చూసిన కోత చూశారు అండ్ కుప్ప ఏ విధంగా వేస్తారో చూశారు. నా కంటెంట్ ఈరోజు వచ్చేసి ఆ కుప్ప నూర్పు అనేది మేబీ ధాన్యం ఎలా వస్తే ఏ విధంగా తీస్తారనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను friends. Let's start our video.
Friends, మా ప్రాంతాలలో చిన్న రైతులు పెద్ద రైతులు కలిసి వ్యవసాయం చేస్తుంటారు. అయితే గతంలో ధాన్యాన్ని సేకరించడానికి కొన్ని పద్ధతులను ఉపయోగించారు. ఇప్పుడున్న ఆధునిక పరికరాలను బట్టి ఈ విధంగా ధాన్యాన్ని సేకరిస్తున్నారు. అయితే ఈ పరికరంలో మొత్తం 8 మంది పనిచేస్తారు. మొదటి వ్యక్తి ఆ పరికరం నుంచి వచ్చిన గడ్డిని బయటకు లాగుతాడు. మరో వ్యక్తి ఆ పరికరం నుంచి వచ్చిన ధాన్యాన్ని తీసుకొని ఒక చోట పొదుపు చేస్తాడు. మరో నలుగురు వ్యక్తులు ఆ కుప్ప నుండి పనలు తీసుకుని వెళ్ళి ఆ పరికరం దగ్గరున్న ఇద్దరు వ్యక్తులకి అందిస్తారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఆ పరికరంలోనికి ఆ పనల్ని జాగ్రత్తగా నెట్టుతారు. ఈ పరికరం యొక్క గొప్పతనం ఏమిటంటే గడ్డిని ఒకవైపు, డస్ట్ను ఒకవైపు, పొట్టును ఒకవైపు, గింజల్ని మరోవైపు అందిస్తుంది ఫ్రెండ్స్. ఎకరం కుప్ప ఈ పరికరంలో ధాన్యాన్ని వేరుపరచడానికి 1 గంట సమయం పట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.